మిత్రులారా, ఈరోజు పెంచరా నాయన, ఉండరా నాయన, ఈయన పక్కలుండే నీదండి. ఈరోజు చలకుర్తికి వచ్చిన సందర్భంగా మా యువకులు, ఆడపడుచులు అఖండమైన స్వాగతం పలికి మీ అభిమాన నాయకుణ్ణి గుండెల్లో పెట్టుకొని చూసుకోవడానికి, ఆశీర్వదించి అసెంబ్లీకి పంపడానికి ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా, జానారెడ్డి గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. జానారెడ్డి గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. జానారెడ్డి గారంటే వ్యూహాత్మకంగా ఎత్తుగడలతో జేఏసీని పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మీ బిడ్డ, మీ సోదరుడు, మీ కుటుంబ సభ్యుడు జానారెడ్డి అన్న సంగతి ఇక్కడ ఉన్న మిత్రులందరినీ తెలియదలుచుకున్నా. ఇవాళ మిత్రులారా, జానారెడ్డి గారు మొదటిసారి సమితి ప్రెసిడెంట్ అయినప్పుడు, వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పుట్టనోడు, కండ్లు తెరవనోడు, లాగు దొడగనోడు అలా వచ్చి జానారెడ్డి ఏం చేసిండు అని అడుగుతుండ్రు. నేను ఆ సన్నాసులకు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఈ నియోజకవర్గంలో రోడ్డు వేసినా, తండాలల్లో సీసీ రోడ్లు వేసినా, గుడి కట్టినా, బడి కట్టినా, నీళ్ళ ట్యాంకు కట్టినా, 2 లక్షల ఎకరాలకు సాగు నీళ్లు ఇచ్చినా, ప్రతి తండాకు, ప్రతి మారుమూల ప్రాంతానికి తాగడానికి నీళ్లు ఇచ్చినా, చదువుకునే పిల్లలకు చదువుకోవడానికి నవోదయ లాంటి రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చినా అది జానారెడ్డి గారే తీసుకొచ్చిందన్న సంగతి సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. గాడిదకేం తెలుసు గంధం చెక్క వాసన అని జానారెడ్డి విలువ ఈ గాడిదలకేం తెలుసు అని నేను అడుగుతున్నా. ఇవాళ మీకు జానారెడ్డి గారి విలువ తెలవాలంటే జేఏసీ కన్వీనర్ కోదండరామ్ని అడగండి, లేకపోతే జానారెడ్డి గారు సాధించిన తెలంగాణకు అయిన ముఖ్యమంత్రి, తెలంగాణను దోసుకుంటున్న కేసీఆర్ని అడగండి, జానారెడ్డి గారి విలువ తెలుస్తుంది. శాసనసభలో ఎప్పుడు మాట్లాడినా మీ కేసీఆర్ గారు ఎందుకు పెద్దలు జానారెడ్డి అంటాడు? జానారెడ్డి నిజంగా పెద్ద మనిషి కాకపోతే, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉండకపోతే, ఈ తెలంగాణలో 7 సార్లు ఎమ్మెల్యేగా ఉండి, 17 సంవత్సరాలు మంత్రిగా ఉండి, 40 సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉండి, మీ అభిమాన నాయకుని మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు భుజాల మీద పల్లకిలో మోస్తేనే ఇవాళ జానారెడ్డి గారు ఇంత పెద్దోడై 23 జిల్లాల ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఆదర్శ నాయకుడుగా విలువలతో కూడుకున్న రాజకీయాలు చేసి ఉండకపోతే ఆ సన్నాసి కేసీఆర్ జానారెడ్డి గారిని పెద్దలని గౌరవించి ఉండేవాడా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ అలాంటి ఆయన ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్నప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు జానారెడ్డి గారిని పిలిపించి మిమ్మల్ని ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్తే, జానారెడ్డి గారు నాకు ముఖ్యమంత్రి పదవి వద్దు, మా తెలంగాణ బిడ్డలు వందలాది మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు, నాకు తెలంగాణ రాష్ట్రమే కావాలి తప్ప ముఖ్యమంత్రి పదవి వద్దు అని తిరస్కరించి సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. కాబట్టే ఆయన తెలంగాణ సాధించబట్టే ఈ సన్నాసి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, ఆయన కొడుకు మంత్రి అయిండు, అల్లుడు మంత్రి అయిండు, బిడ్డ ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది, సడ్డకుని కొడుకు రాజ్యసభ సభ్యుడైండు. నీ ఇంటి నిండా పదవులు వచ్చినా, వేల కోట్ల రూపాయలు కమిషన్లు వచ్చినా దానికి జానారెడ్డి గారు సాధించిన తెలంగాణనే నీకు ఇంధనంగా ఉపయోగపడ్డది సన్నాసి. నువ్వు వచ్చి జానారెడ్డి గారి గురించి మాట్లాడతావా? ఇవాళ జానారెడ్డి గారు చూడని పదవులు కాదు. జానారెడ్డి గారు 40 ఏళ్ల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాడు. అన్ని పదవులను చూపించిండు, అన్ని పదవులు వాళ్ళు ఉన్న గౌరవాన్ని ఆస్వాదించిండు. ఇవాళ జానారెడ్డి గారికి ఎమ్మెల్యే పదవి పెద్దది కాదు. జానారెడ్డి జీవితంలో ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకపోయినా, ఎవడు ముఖ్యమంత్రి ఉన్నా జానారెడ్డి గారు వచ్చిండ్రంటే లేచి కూర్చి ఇవ్వాల్సిందే, జానారెడ్డి గారిని గౌరవించాల్సిందే. ఎమ్మెల్యే పదవితోని జానారెడ్డి గారికి అదనంగా ఒనగూరేదేమీ లేదు. మరి ఎందుకు జానారెడ్డి గారు ఇవాళ నాగార్జున సాగర్ ఎమ్మెల్యే గెలవాలంటే, 7 సంవత్సరాలు 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఇచ్చిన హామీని ఇవ్వకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా, తెలంగాణ బిడ్డల్ని 4 కోట్ల మందిని అబద్ధాలతో నిండా ముంచి హామీలు అమలు చేయకుంటున్న పారిపోతున్న కేసీఆర్ ను కాలరు పట్టుకొని వంగబెట్టి 4 గుద్ది నిరుద్యోగ యువతకు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నాడు, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అన్నాడు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, గిరిజనులకు 12% రిజర్వేషన్ అన్నాడు, మైనార్టీలకు 12% రిజర్వేషన్ అన్నాడు, ఆడబిడ్డలకు మహాలక్ష్మి గ్రూపులకు పావలా వడ్డీ కాదు సున్నా వడ్డీతోని ఇస్తా అని గుండు సున్నా పెట్టిన ఈ సన్నాసిని నిలదీయాలంటే జానారెడ్డి గారు నాగార్జున సాగర్లో గెలవాలి. ఇవాళ జానారెడ్డి గారు నాగార్జున సాగరు ప్రజలు తెలంగాణ సమాజం అంతా చూస్తున్నది. మీ తీర్పును తెలంగాణ ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. నేను ఇక్కడ వేదిక మీద ఉన్న ఇక్కడ ఉత్సాహంగా కేకలేస్తున్న మా యువకులకు ఒకటే మాట చెప్పదలుచుకున్న మీ సోదరుడుగా, మీ అభిమాన నాయకుడిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇవాళ ఈ 7 ఏళ్లలో కేసీఆర్ చెప్పిన అబద్ధాలను అమలు చేయాలంటే, ఇవాళ నిరుద్యోగ యువత ఆత్మ బలిదానాలు చేసుకోకుండా ఆగాలంటే, ఒక సురేష్, ఒక సునీల్ నాయక్ కానీ, ఒక రవికుమార్ కానీ, ఒక రమేష్, ఒక మురళీ ముదిరాజు కానీ, ఒక మహేందర్ యాదవ్ కానీ ఆత్మ బలిదానాలు ఆగాలి అంటే 1,91,000 ఖాళీల నోటిఫికేషన్లు ఇవ్వాలి అంటే ఇన్ని సమస్యలకు పరిష్కారం మందు ఒక్కటే. 100 సమస్యలకు ఒకటే పరిష్కారం. కేసీఆర్ చెప్పిన అబద్ధాలను, కేసీఆర్ నమ్మించి మోసాలను నిలదీయాలంటే జానారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏ ఊరికైనా బీటీ రోడ్ వేసింది జానారెడ్డి గారు, ఏ ఊర్లో అయినా సీసీ రోడ్లు వేసింది జానారెడ్డి గారు, ప్రతి ఊరికి తాగడానికి నీళ్ళు ఇచ్చింది జానారెడ్డి గారు, 2 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ఇచ్చింది జానారెడ్డి గారు, బడి కట్టినా గుడి కట్టినా జానారెడ్డి గారు కట్టారు. ఇక నేను గత 3 రోజుల నుంచి ఇన్నే తిరుగుతున్నా, 30 ఏళ్ళ నుంచి ఆ కుటుంబంతో నాకు అనుబంధం ఉంది. జానారెడ్డి గారు చెయ్యని పని ఒకటి ఉందయ్యా, ఆయన భవిష్యత్తులో కూడా చేస్తాడని నేను అనుకుంటలేను. ఏందంటే యువకులను మందు పోసి మత్తులో ముంచ పని జానారెడ్డి ఎన్నడూ చేయలే. వార్డు మెంబర్లను, సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జడ్పీటీసీలను సంతలో పశువులకు కొన్నట్టు, మల్లెపల్లి సంతలో దున్నపోతులను కొన్నట్టు పైసలు పెట్టి ఎన్నడు జానారెడ్డి కొనలేదు. జానారెడ్డి అవసరమైతే రాజకీయ విలువల కోసం నేను ఓడినా సరే ప్రచారానికి రాను అని 94లో మాటిచ్చి ఈ నియోజకవర్గంలో కాలు పెట్టకపోవడంలో ఓడినా సరే ఇచ్చిన మాట తప్పని నికార్సైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కుందూరు జానారెడ్డి గారు అన్న సంగతి మీకు అందరికీ తెలవాలి. 3 తరాలు మీ తాతలు, మీ తండ్రులు, మీరు 3 తరాలతోని అనుబంధం ఉండి ప్రతి ఊర్లో 100 కుటుంబాలు ఉంటే 50 కుటుంబాలను పేర్లతో పిలిచే జానారెడ్డి మీ కుటుంబ సభ్యుడు, మీ కష్ట సుఖాలలో మీతోను ఉండేటోడు. ఇవాళ వచ్చిన సన్నాసులు 15 తారీఖు 5 గంటల తర్వాత ఎవడు ఇక్కడ ఉండడు, ఉంటారా? నిలబడ్డోడు మే 2 తారీఖు రిజల్ట్ వచ్చినాక వాడు ఉండడు, ఎందుకంటే వాడు ఇక్కడ ఓడేం కాడు, నిలబడ్డోడు కాడు, ఓట్లు అడగనికి వచ్చినోడు ఇక్కడ ఉండేటోళ్ళు కాదు. కానీ మా యువకులు చెప్తున్నారు, ఆదిలాబాద్ నుంచి సన్నాసి వచ్చింది సార్, వాని గురించి చెప్పు అని. నేను ఆ సన్నాసి గానికి ఒక మాట చెప్పదలుచుకున్నా, బిడ్డ మా పార్టీ యువకులను భయపెట్టినా పెన్షన్ వచ్చేటోళ్ళు ఓట్లు లేకపోతే కట్ అయితే అని చెప్పినా నీ ఈపులకు సున్నం పెట్టేది, నీ పిర్రలు చింతపండు అయ్యేది ఖాయం. నువ్వు అనుకుంటున్నావు పెద్ద మునగాన్ని అని, నీ ఈపు చింతపండు అవుతుందని చెప్తున్నా నేను.
నువ్వు ఏదో మా యువకులను నిన్న మొన్నటి కథ వేరు, ఇయ్యాలటి నుంచి కథ వేరన్నాడంట ఆయన. ఆ కథ ఏందో నేను చూస్తా, రా బిడ్డ, నాగార్జున సాగర్ గట్టు మీద కూసుంటా రా. నువ్వు వస్తావా? నీ 100 మంది ఎమ్మెల్యేలు వస్తారా? లేకపోతే నీ కేటీఆర్ వస్తాడా? నీ కేసీఆర్ వస్తాడా? ఎవడొస్తాడో రాండి, ఎవడెవడొస్తాడో తెచ్చుకో. ఆడ నాగార్జున సాగర్ కట్ట మీద రఘువీర్ జయవీర్ నేను కూర్చుంటాం, ఎవడొస్తాడో రాండి. ఇవాళ వాళ్ళొక్కటే జానారెడ్డి గారు ఏం చేసిండ్రు అంటే చేసిన అన్ని తెలుసు కాబట్టి జానారెడ్డి గారు చెయ్యని పని చేసి వాళ్ళు ఎన్నికలలో నెగ్గాలనుకుంటారు. ఏందయ్యా అంటే మందు ఓసుడు, మత్తులో ముంచుడు, పైసలతో కొనుడు. ఇది జానారెడ్డి ఎప్పుడు చేయలే, భవిష్యత్తులో చేయడు. కాబట్టి టీఆర్ఎస్ సన్నాసులు ఎన్నికలలో నెగ్గాలనుకుంటే గదొక్కటే కనిపెట్టింది తప్ప చేయడానికి ఏం లేదు ఈడ. కాబట్టి ఇవాళ మిత్రులారా, ఈ చలకుర్తి నియోజకవర్గం, ఈ చలకుర్తి గ్రామం నిమ్మల రాములు గారి అడ్డ. నిమ్మల రాములు గారిని ఈ ప్రాంతంలో అభివృద్ధిలో వారు నీతికి నిజాయితీకి మారిపోరు. వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం రాజకీయాలలో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ చలకుర్తి జానారెడ్డి గారి గుండెకాయ, ఈ చలకుర్తి గ్రామం జానారెడ్డి గారి గెలుపులో ఎప్పుడు మీరు భాగస్వాములు. మీరందరం మనమందరం నియోజకవర్గంలో 2 లక్షల మంది మా యువకులందరూ కలిసికట్టుగా జానారెడ్డి గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించడం ద్వారా తెలంగాణ సమాజ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి, తెలంగాణ సమాజాన్ని గెలిపించాలి, నిలబెట్టాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇవాళ మన స్లోగన్ ఒక్కటే, కేసీఆర్ను ప్రశ్నించు, టీఆర్ఎస్ను ఓడించు. మా యువకులకు సోషల్ మీడియాలో మీరు పెట్టాల్సింది ఒక్కటే, కేసీఆర్ను ప్రశ్నించు, టీఆర్ఎస్ను ఓడించు అనే నినాదం ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జానారెడ్డి గారిని గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరు సిద్ధమా? మీరందరు సిద్ధమా? మీరందరు సిద్ధమా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జానారెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా.